రిలీజ్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు తగ్గేదలా అని ఇక్కడ నుంచి చెయ్యే తీయడం లేదు. మేము అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరం కూడా. ఏం స్వామి హిట్ కొట్టిండారు, పార్టీ లేదా?
ఓ ఇప్పుడే చెప్పారు ఆవిడ ఆవిడ రాయలసీమ అంట.
అమ్మో! అవునా?
ఎంత బాగుందో.
ఇంతవరకు బుద్ధిగా కూర్చున్నట్టు ఇప్పుడు రెచ్చిపోతున్నారు అసలు.
హ్మ్.
నేను చెప్పిన క్యారెక్టర్ బయటకు వస్తుందని.
నేను అక్కడ పుట్టి ఆల్మోస్ట్ చిన్నప్పటి నుంచి పెరిగి నాకే అప్పుడప్పుడు రెండు రెండు పదాలు మర్చిపోతూ ఉంటాను. అలాంటిది మీరు పర్టికులర్గా ఆ స్లాంగ్ని, ఆ యాటిట్యూడ్ని, ఆ బాడీ లాంగ్వేజ్ని అంతలా కంటిన్యూగా ఇన్ని డేస్ క్యారీ చేస్తూ హౌ ఎలా సాధ్యమైంది?
సెట్‌లో ఏదైనా ఒక డైలాగ్ పొరపాటున వేరే వేరే స్లాంగ్‌లో చెప్పినా, మామూలుగా మాట్లాడేసినా తనొచ్చి మొత్తం ఆ లైన్ మొత్తం మార్చేయగలుగుతాను. అంత అలవాటు అయిపోయింది చిత్తూరు. మాట్లాడమనంటే మొత్తం అదే మాట్లాడతాను.
అదే కదా, నేనే మాట్లాడలేకున్నాను.
<laughs> ఏ డైలాగ్ అయినా ట్రాన్స్లేట్ అనమాట ఇన్ చిత్తూరులో, చిత్తూరు స్లాంగ్‌లో.
అదేంటంటే నేనేమనుకున్నానంటే జనరల్లీ ఒక డైలాగ్ ఇస్తే ఆ డైలాగ్ వరకు చెప్పేయచ్చు, ఎలా ఉన్నావు ఏందప్ప ఆ డైలాగ్ కూడా చెప్పేయచ్చు. బట్ sukumar గారితో నాకు అనిపించింది ఏంటంటే షూటింగ్ స్టార్ట్ చేయకముందే ఖచ్చితంగా లాస్ట్ మూమెంట్లో డైలాగులు మార్చేస్తారు, ఖచ్చితంగా మారుస్తారు. నేను చరణ్ గారిని అడిగా sukumar గారు, ఎందుకంటే నేను పనిచేసి పదేళ్ళు అవుతుంది కాబట్టి లాస్ట్ చేస్తుంది చరణ్ గారు కాబట్టి అడిగా ఎలా ఉంటే లేదు ఖచ్చితంగా ఆన్ స్పాట్. నాకు సమంత గారు ఎప్పుడు ఎక్కడో కనిపించినప్పుడు ఆవిడ కూడా చెప్పింది, అమ్మో అసలు పేపర్ అనేది ఏముండదు ఆయన లాస్ట్ మూమెంట్లో మార్చేస్తారంటే అంత బ్యాక్ ఆఫ్ the mind నాకు ఉంది, అమ్మో అసలు మన డైలాగ్ మీద బ్యాంక్ అవడానికి లేదు, మనకు లాంగ్వేజ్ వచ్చి ఉండాలి, ఎందుకంటే తను ఏ డైలాగ్ చెప్పినా ఇది చెప్పు అని అంటాడు, ఆ స్లాంగ్లో నేను చెప్పగలగాలి, అక్కడ అక్కడ టైం పట్టకూడదు.
ఆ స్లాంగ్లో
దాని గురించి ముందు నుంచి డైలాగులు ప్రిపేర్ అవటం వల్ల ఎస్పెషల్లీ కోవిడ్ లాక్డౌన్లో వీడియో కాల్స్ మీద నెంబర్ ఆఫ్ డైలాగ్ రిహార్సల్స్ చేసాం. సో ఆ త్రీ ఫోర్ మంత్స్లో ఎవ్రీడే డైలాగు, ఎవ్రీడే ఆ లాంగ్వేజ్, ఆ లాంగ్వేజ్లో ఏం మాట్లాడుతున్నారు, ఆ లాంగ్వేజ్లో మీలాంటి వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు ఆ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళతో పెట్టుకుంటాం, మాట్లాడటం మాట్లాడటం మన ఫోర్ ఫైవ్ మంత్స్ ఎక్కించుకునేసరికి బస్ ఎంత కదా తెలుగే, వేరే భాష కాదు. సో తెలుగులో వేరే డైలెక్ట్ కాబట్టి I think within four months I could understand.
the slang is different.
Okay, ఒక చిన్న చిన్నగా ఇంప్రవైజ్ చేయాల్సి వస్తే ఇంప్రవైజ్ చేసేయచ్చు. I think that help. ఇప్పుడు సపోజ్ డైలాగ్లో కొన్ని ఉంటుంది, ఇట్రారా ఉందనుకో డైలాగ్, ఇట్రారా నువ్వు జరుగు యాడ్ చేయాలి, ఇట్రారా వరకే ఉంటుంది మనకు ఫ్లోలో నువ్వు జరుగు అని చెప్పాలంటే మనకు లాంగ్వేజ్ తెలిసి ఉండాలి. సో నేను ఇంప్రాంప్టు కొన్ని ఉంటాయి, then అది లాంగ్వేజ్ తెలియపోతే సో దా విషయంలో మాత్రం అసలు ఆయన కూడా ఆయన ఇంత అంటున్నారు కానీ ఆయన ఫుల్ నేర్చేసుకున్నారు డైలాగులు, అంటే ఆయన లాంగ్వేజ్ నేర్చేసుకున్నారు, డైలాగులు కాదు, డైలాగులు ఆయనే.
నైస్.